శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమః. ప్రత్యంగరీదేవి మాత అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ప్రత్యంగరీదేవి ఆరాధనలో ఒక వ్యక్తి కలిశాడు, నా ఆఫీస్కు వచ్చాడు. చాలా విశేషమైనటువంటి విషయాలని తెలుసుకోవాలని వచ్చాడు. తను అడిగినటువంటి విషయములో నారాయణి ప్రత్యంగరి సంబంధించినటువంటి తంత్ర విధానాన్ని అడగడానికి వచ్చాడు. నారాయణి ప్రత్యంగరి తంత్ర విధానంలో ఉంటుందా, సాత్వికమైన విధానంలో ఉంటుందా గురువు గారు అని చెప్పి అడగడానికి వచ్చాడు. కానీ తను అడగాల్సింది అది కాదు, తనకున్నటువంటి ఒక సమస్య. ఆ సమస్యని మనసులో పెట్టుకొని తను నారాయణి ప్రత్యంగరి మంత్ర సాధన చేస్తున్నాను, ఈ మంత్రము ద్వారా ఏదైనా ఉపయోగం ఉంటుందా అని అడగడానికి వచ్చాడు. వస్తే నేను చెప్పాను, నీవు అడగాల్సినటువంటి మనసులో ఉన్నటువంటి బాధని అడుగు, తర్వాత నేను నారాయణి ప్రత్యంగరీ దేవి తంత్ర విధానములోనా లేదు వేదముతో ఉన్నటువంటి ప్రత్యంగరి ఆరాధన అనేటటువంటి విషయము నేను చెప్తాను అని చెప్పి అన్నాను. తర్వాత అతను తెలియచేశాడు, నేను ఒక విశేషమైనటువంటి సాధకుణ్ణి, నేను ఒక అద్భుతమైనటువంటి సాధకుణ్ణి, నేను గురువు యొక్క చెంతకు చేరలేకపోతున్నాను. నా గురువు ఫలానా ప్రదేశంలో ఉంటాడు, ఆయనతో నేను మొట్టమొదటి రెండు సంవత్సరాలు కలిసి ఉన్నాను. ఆయన ఎన్నో పరీక్షలు పెట్టిన తర్వాత వాటన్నిటిలో కూడా నేను నెగ్గాను. నెగ్గిన తర్వాత మంత్రోపదేశం తీసుకున్నాను. మంత్ర సాధన ప్రారంభించడానికి గురువు తన దగ్గర ఉండి చెయ్యి అని చెప్పాడు. కానీ నేను ఆయన దగ్గర ఉండలేవను, నేను వెళ్ళాలి, నేను స్వయంగా నిర్వహించుకుంటాను సాధన ప్రక్రియ అని చెప్పి గురువుకి చెప్పి వచ్చాను. కానీ అప్పటికీ ఆ గురువు చెప్పాడు, నీవు నా దగ్గర ఉండగలిగితే మాత్రమే ఈ సాధన చేయగలుగుతావు, నీవు నా దగ్గర నుండి వెళ్తే సాధన చెయ్యలేవు అని తెలియచేశాడు అని చెప్పాడు.
మరి సాధన ఎంతవరకు చేశావు అని అంటే, మీరు సాధకులు, నేను సాధకుణ్ణి, మీకు తెలుసా గురువు గారు నేను ఏ సాధన చేస్తున్నాను అని అన్నాడు. అంటే నేను చెప్పాను, అపురూపమైన అరుదైనటువంటి సాధన చేస్తున్నావు, భైరవ యక్షిని సాధనలో ఉన్నావు నువ్వు. ఈ భైరవ యక్షిని సాధన అద్భుతాన్ని అందించేటటువంటి సాధన, అమృతాన్ని అందించేటటువంటి సాధన. కానీ ఈ సాధన చేయాలి అని అంటే నీకు ప్రతిరోజు కనీసం నువ్వు ఒక్కసారైనా నీ గురువు యొక్క శరీర ఆకృతిని చూడాలి. నీ గురువుని వెనక వీపు భాగం నుండి కాళ్ళ వరకైనా, ముందు వక్షస్థలం నుండి కాళ్ళ వరకైనా ప్రతిరోజు ఒక్కసారన్నా చూడగలిగితేనే భైరవ యక్షిని సాధన చాలా విశేషంగా పనిచేస్తుంది, లేదంటే పనిచేయదు నాయన అని చెప్పి అన్నాను. గురువుగారు మీరు ఏ సాధన చేశారు అని చెప్పి అన్నాడు. నేను మొత్తము చేసినటువంటి సాధనలు ఏడు వందల అరవై ఎనిమిది సాధనలు చేశాను. ప్రత్యంగిరీదేవి మాతకు అనుసంధానముగా కొనసాగేటటువంటి సాధనలు. నేను గురువు ఉన్నప్పుడు చేసినటువంటి సాధనలు మూడు మాత్రమే. ఆ తర్వాత గురువు నాకు చెప్పినటువంటి విధానాలు one by one by one by one by అన్నీ కూడా గురువు గారు తెలియచేస్తుంటే నేను తెలుసుకొని ఆ తర్వాత నేను ఒక బుక్కులో రాసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు నేను చేసినటువంటి సాధనలు అవి. అన్నిట్లలో ఉత్తీర్ణత పొందారా గురువు గారు అని చెప్పి అడిగాడు. ఉత్తీర్ణత అనేటటువంటిది నీ గురువు నీకు ఇచ్చేటటువంటి గురు మంత్ర ఉపదేశం ఏదైతే ఉందో ఆ మంత్రము ద్వారా మాత్రమే నువ్వు ఉత్తీర్ణత పొందుతావు. మిగిలినటువంటి అన్నీ కూడా ఆ మంత్రానికి అనుసంధానముగా కొనసాగేటటువంటి విధానములో ఉండేటటువంటి సాధన ప్రక్రియలే. కాబట్టి గురువు లేని విద్య గుడ్డి విద్య అవుతుంది. గురువుని గనక వికర్తించి ముందుకు అడుగు వేస్తే జన్మలో గురువు దగ్గరికి చేరుకోలేవు. గురువు గుడ్డివాడైనా సరే తనకు తెలిసినటువంటి విషయము చాలా అద్భుతమైనటువంటిది అని నీకు అనిపించినప్పుడు ఆ గురువు గుడ్డివాడైనా, ఎర్రివాడైనా, పిచ్చివాడైనా, ఇంకా ఏ తేరున్నా సరే గురువు ఆ విషయంలో గురువుగానే ఉంటాడు. మిగిలినటువంటి విషయాల్లో ఆ గురువు ఎలా ఉన్నా కానీ నీకు సంబంధం ఉండదు నాయనా అని చెప్పి తెలియచేశాను. గురువుగారు నా మూర్ఖత్వముతో నేను ఆ గురువు దగ్గరికి చేరుకోలేనటువంటి పెద్ద తప్పుని శిక్ష నేను అనుభవిస్తున్నాను. ఇప్పుడు ఆ గురువు దగ్గరికి చేరుకోవాలి, ఎలా వెళ్ళాలి గురువు గారు అని చెప్పి అన్నాడు. అన్నప్పుడు నేను చెప్పాను, ఎప్పుడైనా గురువు చెంతకు చేరాలి, గురువు దగ్గర అనుకూలించే విధముగా ఉండాలి, గురువు నేర్పించే విద్యని నేర్చుకోవాలి అని చెప్పి అనుకున్న నీవు దాన్ని దరి చేరాలి అనుకుంటే నీవు ఎలా వెళ్ళాలి అనేది నేను చెప్తాను విను అని చెప్పి అన్నాను.